ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా ఏప్రిల్ నెల పద్దెనిమిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము శ్రమలు ఓర్పు నిరీక్షణ. శ్రమలు ఓర్పు నిరీక్షణ. దేవుని వాక్యం చదువుకుందామండి. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు. అంతేకాదు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగజేయనని ఎరిగి శ్రమలయందు అతిశయపడదుము. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు మనం అనుభవించే మానసిక వేదన, నిరాశ, విచారం, దుఃఖం, పరీక్ష, వేదనలే శ్రమలు మనను పాపం నుండి, శాపం నుండి, చీకటి మార్గం నుండి, నరకం నుండి తప్పించి మనకు రక్షణనిచ్చి తన బిడ్డలుగా చేర్చుకొని పరలోక ప్రాప్తు ప్రాప్తులుగా చేయడానికి మన ప్రియ ప్రభు నరావతారుడిగా ఈ లోకానికి వచ్చి ఎన్నో శ్రమలు అనుభవించి తన శరీరాన్ని నలగొట్టుకొని రక్తమంతా కార్చి మన కొరకు శిలువమరణం పొంది మూడో దినమున పునరుద్ధానుడై తిరిగి లేచి మనకు నిత్యజీవం పరలోకనిచ్చారు. మనం కూడా విశ్వాసముగా ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు ఎన్నో రకాల శారీరక శ్రమలండి, మానసిక శ్రమలు, ఆత్మీయ శ్రమలు వస్తూనే ఉంటాయి. అంతేకాదు, శ్రమ ఓర్పు, ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణ కలుగజేయనని శ్రమలయందు అతిశయపడుతూ అంటాడు పౌలు భక్తుడు. రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం మూడు నాలుగు వచనాలు. శ్రమలు వచ్చినప్పుడు మనం ఎందుకు అనుభవించాలండి, ఎందుకు భరించాలండి? శ్రమల వల్ల కలిగే ఫలితాల గురించి కొన్ని విషయాలు పరిశుద్ధ బైబిల్ గ్రంథ గ్రంథం నుంచి క్లుప్తంగా నేర్చుకుందామండి. శ్రమలు ఎందుకు అనుభవించాలంటే, మొట్టమొదటిగా క్రీస్తు ప్రభువారు మాదిరి అనుసరించినకు, క్రీస్తు ప్రభు వారి యొక్క మాదిరి అనుసరించినకు. ఎవడైనా అన్యాయంగా శ్రమ పొందుచు దేవుని గురించిన మనస్సాక్షి కలిగి దుఃఖం సహించిన యెడల అది హితమగును. తప్పిదములకే దెబ్బలు తిన్నప్పుడు మీరు సహించిన యెడల మీకేమి ఘనము? మేలు చేసి బాధపడుతున్నప్పుడు మీరు సహించిన యెడల అది దేవునికి హితమగును. ఇందుకు మీరు పిలువబడితిరి. క్రీస్తు ప్రభువారు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడలు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయినాను. ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు. ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయంగా తీర్పు తీర్చు దేవునికి తను తాను అప్పగించుకున్నట్లుగా మొదటి పేతురు గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై ఇరవై ఒకటో వచ్చిన ఇరవై మూడవ వచనాల్లో ఆ పో పేతురు భక్తుడు రాస్తున్నాడండి. రెండవదిగా దేవుని రాజ్యంలో ప్రవేశించుటకు మనం శ్రమలు అనుభవించాలండి. శిష్యుల మనసును దృఢపరిచి విశ్వాసం నిలుకడుగా ఉండాలని అనేక శ్రమలు అనుభవించి మనం దేవుని రాజ్యంలో ప్రవేశించాలని వారి హెచ్చరించినట్లుగా అపోస్తలుల కార్యం పద్నాలుగో అధ్యాయం ఇరవై రెండో వచనం చూస్తున్నాం. దేవుని బిడ్డ, మనం పరలోకంలో ప్రవేశించాలంటే శ్రమలు మనకెంత అవసరం అండి. శ్రమల గుండానే మనము మరి పరలోకానికి వెళ్ళాలండి. మూడవదిగా మనం క్రమశిక్షణలో పెట్టుటకు, నా కుమారుడ ప్రభు చే శిక్షణ తృణీకరింపము, ఆయన నిన్ను గద్దించినప్పుడు విసుకకు, ప్రభు ప్రభు తాను ప్రేమించి వారిని శిక్షించి తాను సేకరించి ప్రతి కుమారుని దండించినని హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం ఆరో వచనంలో పౌలు భక్తుడు రాస్తున్నాడు. అవును దేవుని బిడ్డలారా, ప్రభు కొన్నిసార్లు మనం శిక్ష శిక్షను పంపిస్తుంటాడు, మనం శిక్షిస్తూ ఉంటాడు. ప్రభు శిక్షణ మనం ఎంత మాత్రం కూడా తృణీకరించకూడదు. ఆ శ్రమలు మనకు దీవెనల కొరకే, మన క్రమశిక్షణలో పెట్టుకే కానీ మనం అంగీకరించి ఆ యొక్క శ్రమల్లో మనం పాలు పంపులు పొందాలి. నాలుగోదా మనం విత్తినది కోయుటకు మోసపోకుడి, దేవుడు ఎక్కిరింపబడు. మనుషుడు ఏం విత్తునో ఆ పంటనే కోయును. ఏలైనగా తన శరీరచన బట్టి విత్తువాడు తన శరీరం బట్టి క్షయమగు పంటను కోయును. ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్యజీవం పంట కోయును. గలతీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలులో పౌలు భక్తుడు రాస్తున్నాడండి. ఈ లోకంలో మనకు శ్రమలు సంభవించినప్పుడు మనం ఎటువంటి వైఖరి కలిగి ఉండాలనే విషయాలు కూడా చూద్దామండి. మొదటగా మనం శ్రమలు కష్టాలు వచ్చినప్పుడు దేవుని నిందించకూడదండి. యోబు అనే మనుషుడు యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనం సృజించిన వాడు. అతనికి ఏడుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు కలిగిరి. ఒకానొక దినమందు అతని సంతానం అందరూ చనిపోయారండి. అతని ఆస్తిపాస్తులు అన్నీ నశించిపోయి ఆయనను యోబు భక్తుడు సహనంతో దేవునికి నేల మీద సాష్టాంగపడి నమస్కారం చేసి ఇట్లన్నాడు, నేను నా తల్లి గర్భం నుండి దిగంబరనే వచ్చి తిని దిగంబరనే అక్కడ తిరిగి వెళ్ళెదను. యెహోవా ఇచ్చాను, యెహోవా తీసుకుని పోయాను, యెహోవా నామను స్తుతి కలుగుగాక అని ప్రార్థించండి. యోబు గ్రంథం మొదటి అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు. ఆ రీతిగా యోబు భక్తుడు దేవుని స్తుతులు చెల్లించాడు. రెండు, ఆనందంగా ఎంచుకోవాలండి. నా సహోదరులారా, మీ విశ్వాసము కలుగు పరీక్షను ఓర్పును పుట్టించిన ఎరిగి మీరు నానా విధమైన శోధనలో పడినప్పుడు అది మహా ఆనందమని ఎంచుకోండి అంటాడు యాకోబు యాకోబు పత్రిక మొదటి అధ్యాయం రెండో వచనం. మూడవదిగా ఆశ్చర్యపడవలసిన పని లేదు. శ్రమలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు ఆశ్చర్యపడవలసిన పని లేదు. ప్రియులారా, మిమ్మల్ని శోధించుటకు మీకు కలుగుతున్న అగ్ని వంటి మహాశ్రమను గురించి మీకేదో ఒక వింత ఆ సంభవించినట్లు ఆశ్చర్యపడకుడి. క్రీస్తు ప్రభు మహిమ బయలుపరచినప్పుడు మీరు మహా ఆనందంతో సంతోషించి నిమిత్తము క్రీస్తు ప్రభు శ్రమలో మీరు పాలువారైనంతగా సంతోషించడం అంటాడు పేతురు భక్తుడు. మొదటి పేతురు గ్రంథం నాలుగో అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు. శ్రమల వల్ల మనకు కలిగే ఫలితాలు గమనించినట్లయితే దేవుని సన్నిధిలో విధేయత నేర్చుకుంటామండి. ఆయన కుమారుడేయుండు తాను పొందిన శ్రమల వల్ల ప్రియప్రభు విధేయత నేర్చుకున్నట్లుగా హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనంలో చూస్తున్నామండి. శ్రమల తర్వాత విశ్వాసంలో మనం బలవంతులు అవుతామండి. తన నిత్య మహిమ క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన సర్వ కృపానియుగ దేవుడు కొంతకాలము మీరు శ్రమ పడి పిమ్మట తానే మిమ్మల్ని పూర్ణంగా చేసి స్థిరపరిచి బలపరచునని మొదటి పేతురు గ్రంథం ఐదో అధ్యాయం పదో వచనం చూస్తున్నాం. మరియు శ్రమల వల్ల పరిశుద్ధాత్మను పంచుకుంటామండి, నీతిని ఉత్పన్నం చేస్తామండి. వారు కొద్ది కొద్ది దినముల వాటికే తమకు ఇష్టం వచ్చినట్టు మనం శిక్షించారు, కానీ మనం తన పరిశుద్ధాత్మలో పాలు పంతములు పాలు పంపులు పొందాలని మన మేలు కొరకే ఆయన శిక్షించినాడు. మరియు ప్రస్తుతమందు సమస్త శిక్ష దుఃఖకరంగా కనబడినే కానీ సంతోషకరంగా కనబడదు. అయినను దాని యందు అభ్యాసం కలిగిన వారికి అది నీతి సమాధానమైన ఫలమిచ్చును. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పది పదకొండు వచనాలు. ఆదరణ పొంగి పొరులుతుంది. క్రీస్తు ప్రభు యొక్క శ్రమలు మా మా యందు ఎలా విస్తరించినావో అలాగే క్రీస్తు ప్రభు ద్వారా ఆదరణ మాకు విస్తరించింది అంటాడు. రెండవ కొరింథీ మొదటి అధ్యాయం ఐదో వచనం పరిశుద్ధుడైన పౌలు రాస్తున్నాడు. మరియు శ్రమలు సహించిన మనం పరిపక్వత నుండి సంపూర్ణము అనునాగ అనునాగ విషయంలో కుదువు లేని వారమే ఉన్నాము. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం నాలుగు వచనం. నీతి నిమిత్తం హింసించేవాడు వారు వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. నా నిమిత్తం జనులు మిమ్మల్ని నిందించి మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధంగా చెడ్డ మాటలల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించి పరలోకమందు మీ ఫలం అధికమగునని యేసుప్రభువారు మత్తయి సువార్త ఐదో అధ్యాయం పది పన్నెండు వచనాలు పది నుంచి పన్నెండు వచనాలు చెప్పారు. శ్రమను మానవుడు శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా జయించచ్చు చివరకు మనకు ధైర్యం కలుగుతుందండి. శోధన సహించేవాడు ధన్యుడు. అతడు శోధనకు నిలిచిన వాడే ప్రభు తను ప్రేమించి వారికి వాగ్దానం చేసిన జీవకిరీటం ఇస్తాడని యాకోబు పత్రిక మొదటి అధ్యాయం పన్నెండులో చూస్తున్నాం. కనుక శ్రమలను సహించినచో దేవుడు మన మనం మనల్ని బలపరచునని ఎరిగి శ్రమల యందు అతిశయపడదుం గాక. దేవుని బిడ్డ, ఈ సమయం ఏ శ్రమల గుండా, కష్టాల గుండా, వేదనల గుండా వెళుతున్నావు, భయపడొద్దు. శ్రమ శ్రమల్లో ప్రభు నీకు నిరీక్షణ, ఓర్పు, సహనం ఇచ్చి నన్ను బలపరిచి చివరికి నిన్ను ఆశీర్వాదకరంగా చేయగలడు. ఆ రీతిగా చేటుకు పరిశుద్ధాత్మ దేవుడు మీకు సాయం చేయను గాక. దేవుడి ఈ మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం ఆ వింటూ అనేకులకి వర్తమానం షేర్ చేస్తూ ఈ పరిచయలో పరు పాలు పంపులు పొందుతున్న ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలను బహుగా దీవించి మరొక సంవత్సరమైన దాయక్రీటని బిడ్డలకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. మా తండ్రి, ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదనున్నారు అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. మా గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ దయచేయండి. మా తండ్రి, ఆ కష్టాల్లో వేదనలను బిడ్డను మీరు ఆదరించండి. మా తండ్రి, బిడ్డలు లేని దంపతులకు గర్భఫలం మీరు ఇచ్చి బహుమానం గారు అట్టివారి గర్భఫలాలు దయచేయండి తండ్రి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూరు గ్రామంలో మురికి వాళ్ళ పరిచయం చేస్తుంది దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకున్న వారి ప్రతి అవసరం తీర్చండి ప్రభా. ఈ దినమంతటా బిడ్డల చుట్టూ మీరు రక్తం చేయండి నాయన. వారు ఉదయం బయలుదేరి రాత్రి గృహం చేరు పర్యంతం నీ కృపలో భద్రపరచండి. నీ దూతలు కావలుంచండి. ప్రతి విధంగా కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్నుని సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.